వివాహ ఛానెల్ అర్జెంటుగా జర్మనీ లేదా యూరోపియన్ యూనియన్లో ఏదైనా సాఫ్ట్వేర్ లేదా మినిమం రిక్వైర్మెంట్తో జాబ్ చేస్తున్న అబ్బాయిని కోరుతున్నారు. జర్మనీలో జాబ్ చేస్తున్న అమ్మాయి తన కోరుకునే జీవిత భాగస్వామిని వివాహం చేసుకుని తిరిగి ఫిబ్రవరి నెలకు జర్మనీ వెళ్ళుటకు సిద్ధంగా ఉన్నారు. అందువల్ల ఈ దిగువ తెలియజేసే అమ్మాయి వివరాలు నచ్చినట్లయితే వెంటనే వివాహ ఛానల్ని ఆలస్యం చేయకుండా సంప్రదించాలి. అమ్మాయి కులం వెలమ కులం. వీరికి కుల పట్టింపు లేదు. అమ్మాయి పేరు తాండ్రశ్రీ చందన. వీరు హిందూ మతానికి చెందినవారు. వివాహ స్థితి అన్మ్యారీడ్. వివాహ వయసు 27 సంవత్సరాలు. తల్లిదండ్రుల పేర్లు వెంకట రాధాకృష్ణారావు, అనురాధ. పుట్టిన తేదీ 11 నవంబర్ 1997వ సంవత్సరంలో ఉదయం 5 గంటలకు సికింద్రాబాద్లో జన్మించారు. నక్షత్రం ఉత్తరాభాద్ర 1వ పాదం, మీనరాశికి చెందినవారు. వీరి గోత్రం విప్పర్ల గోత్రం. శరీర రంగు చామనఛాయగా ఉంటారు. ఎత్తు 5'5". శరీర ఆకృతి స్లిమ్గా ఉంటారు. చదువు MBA finance చదివారు. ఉద్యోగం జర్మనీలో చేస్తున్నారు. వీరి ఫ్యామిలీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. వీరు సికింద్రాబాదులో ఉంటారు. జీవిత భాగస్వామిని వీరు కోరుకునేది అమ్మాయి ప్రొఫైల్ నచ్చినట్లయితే కులం ఏదైనా ఓసీ కులం లేదా బీసీ కులానికి చెందినవారే ఉండాలి అని తెలియజేస్తున్నారు. ఉద్యోగం ఏదైనా జాబు చేస్తూ జర్మనీలో రెసిడెన్స్ పర్మిట్ కలిగిన వారు కావాలి అని కోరుతున్నారు. ఆహార అలవాట్లు మాంసాహారాన్ని మాత్రమే వీరు కోరుతున్నారు. ఈ అమ్మాయి ఫోటో మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number 7702694408కి WhatsApp చేయండి. అప్పుడు మాత్రమే వివాహ ఛానల్ మీకు కాల్ చేస్తుంది. అంతేగాని కాల్ కలవటం లేదు అని కలవరపడవద్దు. వివాహ ఛానల్ కస్టమర్ కేర్ కొన్ని సందర్భాల్లో మాత్రమే కాల్స్ యాక్టివ్ చేస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు తొందరగా వివాహ ఛానల్ని సంప్రదించండి.